మా ఏరియా కూడా మీరే చూస్తున్నారు, అప్ టు ఎల్ఎండి కదా. ఇప్పుడు ఈ మాకు ఏర్గట్ల మండలం ఉంటుంది. ఏర్గట్ల, బట్టాపూర్, తడపాకల్, పార్ట్ ఉప్లు, D20, D19. కొద్దిగా మనోళ్ళని పంపించి ఈ మూడు నాలుగు ఊర్లలో చెరువులు చూసుకొని D19, D20 తోట చెరువులు ఫీడ్ చేయాలి. 7 డేస్ అయినా పర్లేదు. ఫస్ట్ జోన్ 1 అయిపోగానే వారం రోజుల తర్వాత ఇక చెరువులన్నీ టాప్అప్ చేయించారు. ఎందుకంటే మనకి ఇక లేకపోతే నేను గడబడి చేస్తా. నాకు మన నా కాన్స్టిట్యుయెన్సీ చెరువులు నింపినాకనే వేరే వాడు ఎక్కడికైనా పోవాలి. ఎందుకంటే నీళ్లు ఉన్నప్పుడు కూడా అట్లా ఇబ్బంది పెట్టద్దు. అట్లా 19, 20 ఫుల్ వదులు. Right, thank you.